బ్రదర్స్ లో పాష్ ఆడం కేజీసీ ఎల్ మళ్ళీ మొగలైతే హిమన్ లో క్రేసి ఆఫర్స్ గైర్ చేటీ ఆర్ బ్రదర్స్ సార్ నమస్తే నమస్తే జనరల్గా వైద్యం అంటే ఎట్లా ఉంటుంది అంటే బుక్కులో ఏం రాశారు దానికి సంబంధించి వైద్యులు ఏం చేస్తున్నారో అదే వైద్యం అనేది ఉంటుంది సో డివిటమిన్ మీరు చెప్తారేంటంటే అసలు లెక్కలేనంత వేసుకోవచ్చు ఇట్లా ఇట్లా కానీ సో లెక్కలేనంత వేసుకుంటే కోవిడ్ తర్వాత ఏమైంది అనేది కొన్ని చాలా ఇష్యూస్ వచ్చాయని చూసాము సరే డి విటమిన్ డెఫిషియన్సీ వచ్చిన పేషెంట్ మీ దగ్గరకు వచ్చారండి ఎట్లా ట్రీట్మెంట్ ఉంటుంది మీ దగ్గర పెరిగిపోతుంది ఇప్పుడు నువ్వు చెప్పిన దాని మూలం జమ్మూ కాశ్మీర్లో కూడా దాదాపు పదివేల మంది పైన ఒక స్టడీ చేశారు చేస్తే అందులో ఇద్దరికే అంటే వీళ్ళు చెప్పేది అంటే హైపర్ క్యాల్షియమే వస్తుందని చెప్తారు డీవిటన్ ఎక్కువ అయితే కాల్షియం తగ్గిపోద్ది కానీ నా దగ్గర ఒక పదివేల రిపోర్ట్లు ఉన్నాయి వీళ్ళు చెప్పినట్టు కాల్షియం ఒక పాయింట్ కూడా పెరగలేదే ఇప్పుడు కాల్షియం ఉందమ్మా కాల్షియం అబ్జర్వ్ చేస్తుంది డీవిటీ మేము ఎక్కువ ఎక్కువైతే కాల్షియం కరిగిపోతుంది కాల్షియం ఎక్కువ ఎందుకు అవుతుంది అది తీసుకెళ్లి బోన్లో పడేస్తే బోన్ స్ట్రెంగ్ అవుతాయి కానీ వేరే ఎందుకు అవుతుంది ఇప్పుడు నా దగ్గర క్యాన్సర్ దగ్గర దగ్గర నుంచి టెస్ట్ మొలి ఇస్తున్నాను డివిటల్ అందరికీ నాకు నూట యాభై రెండు వందల వచ్చేస్తాయి నేను మిగిలిన ఇచ్చిన ఎప్పును నేను డి త్రీ కే టూ చాలా హైడోసులు ఇస్తాను అది మనిషిని పెట్టి అది రోజుకి అరవై వేలు ఇస్తానా డి త్రీ కే టూ కాంబినేషన్లో అలానే రోజుకి ఇంకా ఇస్తాన ప్లస్ నేను వాడే కాంబినేషన్ ఏంటంటే డి త్రీ కే నేను ఒక ఓన్ ఫార్ములా చేసుకున్నాను డి త్రీ ఇరవై వేలు కే టూ ఫిఫ్టీన్ థౌసండ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ దాన్ని కోకోనట్ ఆయిల్ని ఎవాపరేట్ చేసిన పౌడర్తో బాండింగ్ చేసుకున్నాను అసలు రాయిస్ అని చెప్పిన నీకు ప్రపంచంలో చాలామంది మొన్న ఒక ఆయన మాట్లాడతా ఒక సాయంకే టెక్నికల్ పర్సన్ గ్రేట్ పర్సన్ రామకృష్ణ గారు ఇది కే టూలు ఇవన్నీ మీరు ఎత్తంటే ఇవన్నీ కాల్షియం ప్లేకలు కరిగిపోతున్నాయి అంటే మా లాజిక్ అందట్లేదండి దీని మీద చాలా పరిశోధనలు ఉన్నాయి అట్లా మీరు డీ త్రీ ఎక్కువ ఇచ్చారని దాని మీద కూడా మేము చాలా పరిశోధనలు ఉన్నాయండి నేను అప్పుడు మాట్లాడిగా ఇది ఇది పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ పబ్లిక్ అందరికి నీకు చెప్తున్నా ఫస్ట్ టైం ఎందుకు నీ డీ త్రీ విఆర్కేకి పనిచేస్తాయి మిగిలిన వాళ్ళకి పనిచేయటా ఇదే పరిశోధన చాలా మంది చేశారు నాకంటే ఎక్కువ ఇచ్చేసారు చెప్పాక రెండు లక్షల నీళ్ళు ఇచ్చాయి వాళ్ళకి రాని ఎందుకు వచ్చింది ఇప్పుడు నీ ఇంట్లో కుక్క ఉంది అనుకో నీ ఇంట్లోకి వచ్చిన సింహాన్ని కూడా ఎదిరించేస్తుంది నీ ఇంట్లో కుక్క నీ ఇంట్లో ఒక సింహం వస్తే దాన్ని వేసేస్తుంది అది రోడ్డు మీకు వెళ్ళిందంటే పిల్లని చూస్తే తొక్క కింద కదా పారిపోతుంది కుక్కకి స్థాన బలం ఎక్కువ అర్థమైంది సేమ్ ఎనాలజీ విటమిన్ డి విటమిన్ కే ఏంటది ఫ్యాట్ అల్బుల్ విటమిన్స్ నువ్వు విన్నాడు చేసిన పరిశోధనలు ఏంటో వాళ్ళంతా గ్లూకోజ్లో చేశారు ఈ అంతా అంటే అది రోడ్డు మీకు వెళ్ళిన కుక్క లాంటిది అనుకో ఇక్కడ నేను ఇచ్చింది ఏంటి నేను ఫ్యాట్ ఎన్విరాన్మెంట్ నేను ఫుల్ కీటో డైట్ ఫ్యాట్ పెట్టిన కీటో ఎన్విరాన్మెంట్లో ఇచ్చాను నేను ఫ్యాట్ పెట్టిన మళ్ళీ తొక్కల ఎల్సేచ్చే కాదు పనికిమాలిన నాలుగు తీసుకున్నా కూడా పని రెండు ఎల్సీహచ్చే డైట్లో కాదు దాని మీద స్టడీలు కూడా పనికిమాలే ఉన్నాయి అవి పనికిరావు ఫుల్ ఫ్యాట్ నీ టోటల్ బిఎంఆర్లో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఫుల్లీ శాచ్యురేట్ ఫ్యాట్ ఇచ్చిన ఒకే ఒకే ప్రపంచం నా డైట్ ద్వారా చేసినప్పుడు ఏమవుతుంది ఫ్యాట్ ఎన్విరాన్మెంట్లో ఉన్నా ఫ్యాట్ ఎన్విరాన్మెంట్లో విటమిన్ డి విటమిన్ కే లాంటి ఫ్యాట్ సాల్బులెట్ అసలు రెచ్చిపోతాయి అందుకే నాకు అనుఫలితాలు వస్తున్నాయి ఎవరైనా కాల్షియం ప్లేట్లు కరిగించగలుగుతున్నాను హార్ట్ రేట్ వస్తే మీకు నలభై ఎనిమిది నుండి అరవై ఎనిమిదికి వెళ్ళినా స్లీప్ యాప్ని వెళ్ళిపోయినా ఇన్ని మెరకల్స్ జరుగుతున్నాయి అంటే ఎందుకు జరుగుతున్నాయి నేను డీవిటీ నాలుగు షుగర్లు హెచ్బీఎంసీల పదిహేను పదహారులు ఉంటాయి నెలలోనే నాలుగు ఐదుకి వచ్చేస్తున్నాయి నేనే ఒకప్పుడు మూడు నెలల్లో నేను ఆరు రోజులు చూస్తా నాకే మతిపోతుంది రొంటే ఆర్థరైటిస్ కానీ ఇంతమంది కాళ్ళొప్పులు పోతున్నాయి అన్నారు ఎస్ఎల్ఏలు జాగ్న సిండ్రమ్లు ఎంసీటీడీలు షార్ప్ సిండ్రమ్లు మయోసైటిస్లు ఇవన్నీ ఎలా వెళ్ళిపోతున్నాయి చిట్టుకేసినట్టు తగ్గిపోతే ఏ అనే ప్రొఫైల్ అనే దగ్గర కేస్ కేసు లేదు ఆ టైం వాళ్ళు చేసే విధానాన్ని బట్టి బట్టే చాలా నైంటీ పర్సెంట్ ఉంటాయి టెన్ పర్సెంట్ సంవత్సరం కూడా పట్టెండ్స్ చేసే విధానం బాగుంటే విటమిన్ అది ఇమ్యూనిటీ బాగుంటుంది జబ్బులు రాకుండా అసలు ఇది చూసాకమ్మా ప్రాక్టికల్గా ఇది ఎంతమంది చంపేస్తారు యూరోప్ కేటా వచ్చిందో డీ విటమిన్ ఉంటే ఏ రోగాలు రావమ్మా ఫ్యాట్ లెవెల్ దగ్గర నుంచి గ్రేడ్ త్రీ ఉండే దెబ్బ సున్నా అవుతాయి కిడ్నీ సైజులు పెరుగుతాయి కిడ్నీ సైజు మిల్లీమీటర్ పెరగదు అంటారు నా దగ్గర రెండు సెంటిమీటర్ మూడు సెంటిమీటర్ అందరికీ పెరుగుతాయి వేసిన ప్రత్యాడికి ఎవరినైనా పంపించారు నాలుగు ఐదులో ఉండే కిడ్నీ లాంటి పంపించి ఎందుకు పెరుగుతున్నాయి అసలు నేను ఇప్పుడు ఇన్సులిన్ టైపోన్ ప్యాక్రష్ డెడ్ కదా సూర్యాశిస్తులని నాకు నెలలో దగ్గర మిరకలు వస్తున్నావు చూస్తున్నావు కదా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి లేదా నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్న క్రానిక్ ఉళ్ళంతా కుళ్ళిపోయి కూడా విడాకులు ఇద్దాం అనుకున్న వాళ్ళందరినీ కొత్త చర్మం వచ్చేటు చేయగలుగుతున్నాం కదా గ్యాంగ్రీలో కాళ్ళు తీయాలని గుంటలు పడిపోయి నల్లగా బొగ్గుల మండి తగ్గుతున్నాయి కదా ఎలా దొరుకుతుంది స్టెమ్సెల్ తెరిపి స్టెమ్సెల్ తెరిపి దొరుకుతాయింది క్యాన్సర్ నేను ఒక కథం చూసావు పెనిస్ క్యాన్సర్ అతనికి వస్తే పెనిస్ తీసేద్దాం అన్నారు కీమో రేడియేషన్ కూడా లైఫ్ కూడా లేదని చెప్పారు పారాసెటమాల్ బిళ్ళ వాళ్ళ ఆరు నెలల పెట్టుకొని జీరో అయిపోయింది ఎక్కడికి వెళ్ళింది సర్జరీ ఎక్కడికి వెళ్ళి కీమో రేడియేషన్ మరి నాకెట్లా వచ్చింది రిపోర్టు ఇప్పుడు మీ దానికి వచ్చేది సిమ్టమ్ ట్యూమర్ని తగ్గించడం క్యాన్సర్ తగ్గించడం కాదు కడ్జెత్త రాదు నేను ఏమి పెట్టకుండా చేశానంటే నాది ఖచ్చితంగా ఏంటి నా దగ్గర సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి ఇప్పుడు ఎవరో ఒక ఎల్సేపీ వచ్చిన ప్రచారం చేసే ఒక డాక్టర్ అజ్ఞానంగా వేరే డాక్టర్లు అడిగితే అజ్ఞానంగా రామకృష్ణ టైపోన్ల సీపెప్టైడ్లు అంటాడు గ్యాడ్ తగ్గించాలన్నాడు ఐదు నిమిషాలు పెట్టే టెస్ట్ మరియు పదిలోపు ఉండాలి గాడి సిక్స్టీ ఫైవ్ ఒక కుర్రాడికి రెండు వేల ప్లస్ ఉంది లోపు ఉండాల్సింది రెండు వేల ప్లస్ అంటే టైప్ పోన్ అని క్లియర్ ఇండికేషన్ ఒకటికి వచ్చింది ఒకటి పాయింట్ సున్నా ఏడుకి ఇంకేం కావాలి ఏం కావాలి అంటే టైప్ పోన్ అందరికీ తగ్గుతుంది నేను చెప్పను అందరూ రెండు రకాలు ఉంటాయి డెబ్బై పర్సెంట్ మంది రెగ్యులర్ టైప్ పోన్ ఉంటారు వీళ్ళకి చక్కగా తగ్గిపోతుంది ఒక ముప్పై పర్సెంట్ మంది డీకే అని ఉంటుంది వీళ్ళకి మూడు నెలలు పట్టేవాళ్ళు ఉంటారు ఆరు నెలలు పట్టేవాళ్ళు ఉంటారు సంవత్సరం పట్టే ఉంటారు రెండేళ్ళు మూడేళ్ళు పట్టేవాళ్ళు కూడా ఉంటారు ఈ లోపు మాక్సిమం వాళ్ళకి ఇన్సులిన్ చేయాల్సిన అవసరం పెద్దగా రాదు వాళ్ళకి అది వేరే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళలో కూడా కొంతమంది అతి తెలియదు చూపించి వాళ్ళు ముందుగానే చెప్తాం మీకు డీకే అనేది నాకు తెలియదు మీకు తెలియదు ఇది అందరం ఇది ఒక ప్రయోగం ఇది కాకపోతే నువ్వు బయటికి వెళ్ళి ఇన్సులున్ చేసుకుంటే మార్గం ఏంటి ఒక చిన్న పిల్లలు వచ్చాడు మీ దగ్గరికి చచ్చిపోయి ఇన్సులిన్ చెప్పు నువ్వు చెబుతున్నావు తొక్కల సొల్యూషన్ ఇదే సొల్యూషన్ అంటే ఒక క్రియాటర్ను పదిహేడో పది ఎనిమిదిలో నీ దగ్గరికి వచ్చాడు డయాలసిస్ పంపడినావు ఇదా నువ్వు వచ్చే సొల్యూషన్ ఆ డయాలసిస్కి వెళ్తే బయటకు వస్తారు ఏడో డయాలసిస్ అంటే పాడెక్కడమే కదా అడవి జీవోత్సవాన్ని చేయటమే కదా ఎందుకంత ఆత్రం చూపిస్తున్నావు అదే సొల్యూషన్ మేము ఎందుకు చెప్తున్నావు రోజు నుంచి రోజు వెళ్ళి మన ఒంట్లో రక్తమంతా మిషన్లకు తోడి చేతులు ఇంత నరాలు ఇంత వాస్తాయి నరకం చూస్తారు చెయ్యి అలా పెట్టు కూర్చోవాలి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ల దగ్గర నుంచి లక్షల లక్షల ఖర్చు నెల తిరిగేటప్పటికి చచ్చిపోయే వరకు కొన్ని పరిష్కారం ఉందా ఏంటి చచ్చే వరకు మందులు ఏంటి థైరాయిడ్ వస్తే వరకు నిన్న నాలుగు కేసు ముప్పై పై నుంచి థైరాయిడ్ అమ్మ ఒక్క నెల ఇటు థైరాయిడ్ ఎగిరిపోయింది నాలుగు నెలలైంది బ్రహ్మాండంలో టూ పాయింట్ సెవెన్ ఏమందు లేదు మరి తగిరణాము హండ్రెడ్ ఎంసీజీ ముప్పై సంవత్సరాలు వేసుకున్నాను ఎందుకు తగ్గింది అటు ఎన్ని బిలియన్ల మంది కావాలి అసలు తగ్గాడు ఎవడన్నాడు ఎవడండి తగ్గింది లైఫ్ స్టైలే ఇప్పుడు సింపుల్ అమ్మ సైన్స్ ఉంటుంది నీది నువ్వు నాది నేను కాదు నేను వచ్చింది సోషల్ రిఫార్మింగ్ ఇప్పుడు నేను ఒక సెంటర్ పెట్టి అందరిని నేను వండి పెడతాను రండి నా దగ్గర కూర్చొని నీవు తగ్గిస్తానని నేను పంపట్లా నేను ఒక నాలెడ్జ్ నేను చెప్తే ధనలక్ష్మికి షుగర్ వస్తే ధనలక్ష్మి వాళ్ళ మామగారికి ఎవరికన్నా ఇంకో ప్రాబ్లం ఉంటే ధనలక్ష్మి నేర్చుకుని నువ్వు ఇంటి దగ్గర వండి పెట్టి వాళ్ళు తగ్గిస్తావు ఇలా జరగటం వల్ల మొదటి నువ్వు ఇబ్బంది పడితే పెడతావు రేపు పొద్దున నీ ఫ్యామిలీలో ఎవరికి వచ్చినా ధనలక్ష్మి అండ్ బీఆర్కె ధనలక్ష్మి ఒక ఎండు వంద మంది ఎండో క్లాస్ చేయలేని పని ధనలక్ష్మి చేస్తుంది వంద మంది ఆంకాలజిస్ట్ చేయని పని ధనలక్ష్మి చేస్తుంది వంద మంది బేరాటిక్ సర్జరీలు చేయలేని పని నూట యాభై కిలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ తను తగ్గించుకుంటుంది నువ్వు నీకు నేర్పుతున్నా నే నాలెడ్జి నేను ఒక సోషల్ రిఫార్మర్ని ఇప్పుడు ఇళ్ళల్లో ఎవరు వచ్చి ప్రజల్లోకి వెళ్ళి ఎవరమ్మా సైన్స్ ఎడ్యుకేషన్ చెప్పి చెప్పిన చిట్టాలు చెప్తుంది చిట్కాలు చేద్దాం గొప్ప అందుకని డి విటమిన్ ఏంటంటే ఈ ఫ్యాట్ ఎన్విరాన్మెంట్లో నా అద్భుతంగా పనిచేస్తుంది మిగిలిన వాళ్ళు పనిచేయదు స్టడీలు రెండు వాళ్ళ క్యూ మీద అవగాహన లేదు నా దగ్గర డి త్రీ కే టూ ఫ్యాట్మెంట్ బాల్స్ ఉండబట్టి కాల్షియం ప్లేక్లు కూడా కూర్కు తినేస్తాయింది సిటీ కాల్షియం ప్లేక్ తగ్గ మీ ద్వారా ప్రజలు చెబుతున్నాను సిటీ కాల్షియం స్కోరు ఒక్క పాయింట్ తగ్గడం ప్రపంచ రీత లేదు నా దంటే సిటీ కాల్షియం స్కోర్లు చాలా బాగా తగ్గుతున్నాయి సున్నాలు అవుతున్నాయి ఐదు వేలు రెండు నెలలోనే తగ్గుతున్నాయి ఏఫ్లు పెరిగి మనం హార్ట్ రేట్లు పెరిగి రెగ్యులర్స్ నాలుగు వేలు ఐదు వేలు ఉండే తగ్గి నార్మల్కి వచ్చేసి ఇన్ని తగ్గుతున్నాయి అంటే ఇంత షుగర్ పోయి బీపీ పోయి గుండెకి రిస్క్ లేవు కదా మందులెస్క పరిస్థితులు పోయి ఉపకాయం నూట యాభై కిలో అయినా కెపాసిటీ ఛాన్స్ కలిగింది ఎవరు మీరు నేను కాదు వీఆర్ కెడేట్ నాది కాదు నా దగ్గర ఏ సీక్రెట్ లేదు కొత్తది అని చెప్పనం ఒక తేడా ఏంటంటే రామకృష్ణ వెళ్తున్నాను నేను కూర్చొని చేసేది ఏంటంటే మామూలు ఓబేసిటీ బీపీ లాంటివి ఎవడైనా చేయచ్చు ఏంటంటే నా దగ్గర ఉందా రాట మీరు ఆ గ్రూప్లో చేయాలంటే అండి నా వీడియోలోనే చేయండి క్యాన్సర్లో డయాలసిస్కి వెళ్ళేవాళ్ళు టైపోన్లు ఆటోలు కూడా నేను దీనికి మళ్ళీ ఒక ఆమ్లెట్ వేసుకుంటే చాలా మంది ఇది కూడా తెలియ పిచ్చివాడు అవుతూ ఉంటారు ఆ మోడల్ వేరు ఇది వేరు నువ్వు ఒక చిన్న ఎక్కడ రావడానికి మీ ఇంట్లో కుటుంబంలో పెళ్ళికెళ్ళడానికి సినిమాకి వెళ్ళటానికి ఒకే రకంగా డ్రెస్ చేసుకెళ్తావా ఒకే ప్రోటోకాల్ వెళ్తావా ఎలావు కదా ఫ్యామిలీ మెంబర్ దగ్గర పొట్టు చోటులు అన్నీ నగలన్నీ పెట్టుకెళ్తావు కదా షాపింగ్ వెళ్తే అటు ఎలావుగా రెండు చోట్ల ఒకే రకంగా మెయింటైన్ చేయనట్టే రావు జాబుల్లో కూడా తేడాలు ఉంటాయి ఆఫ్టర్లో ఒక ఒళ్ళు తగ్దామని వచ్చినాడికి ఆడ ఒక పూట ఆమ్లెట్ తిన ఒక కోడి కూడా తింటే అది తగ్గిపోతుంది ఎటర్ క్యాన్సర్ వచ్చినట్టు విపరీతంగా తినాలి పదిసార్లు చాలా బలమైన ఫుడ్ తిని మజిలు పెరగాలి విపరీతంగా తినాలి రోజు కిలో చేపలన్నీ ఇస్తా సప్లిమెంటేషన్ కూడా దాన్ని ఉంటుంది ప్రతి ఆర్గాన్ని బలోపేతం చేసే నేచురల్ సప్లిమెంటేషన్ ఉండాలి కంపల్సరీ అయితే సార్ విటమిన్లలో ఇప్పుడు క్యాప్సల్స్ లాగా వస్తాయి అవి మంచిగా లేదంటే ఇట్లా లిక్విడ్ లాగా వస్తుంది అది మంచి లిక్విడ్ మంచిది కాదమ్మా డి విటమిన్లో డి విటమిన్ లో లిక్విడ్ మంచిది కాదు క్యాప్సూల్ పర్లేదు అని బేసికల్గా ఎండ కూడా ఉండాల్సిందే బేసికల్గా ఎండ ఫ్యాటు శరీరం నుంచి కొలెస్ట్రాల్ మించిన డివిటిమ్ లేదు అది నేచురల్గా అవుతుంది డీవటిమ్ కూడా రకరకాల రకరకాలుగా ఉంటుంది అమ్మ తెల్ల తోలవాడికి పది నిమిషాలు కూర్చుంటే వచ్చేది బ్రౌన్గా ఉండే మనకి అరగంట పడుతుంది అదే నల్లగుండ ఆఫ్రికా వాడికి సేమ్ రెండు గంటలు పడుతుంది అలా ఎందుకు పెట్టిందంటే ఆడికి ఎప్పుడు మబ్బులు ఉంటాయి ఎప్పుడు చూసినా ఎండరాదు కాబట్టి ఆడు ఒక తెల్లవాడు ఐదు నిమిషాలు బయట రాగానే ఆడికి వచ్చేటట్టుగా మెలానియన్ అనే కంటెంట్ పూర్తిగా దూరం చేసింది మనకు పన్నెండు గంటల పగలు పన్నెండు గంటల రాత్రి ఉంటుంది కాబట్టి మనకి మీడియాగా ఉంటుంది ఆ నల్లోడికి ఫుల్ ఎండ్లో ఉంటాయి ఆఫ్రికాలో ఉండేవాడికి సో వాడికి పూర్తిగా మెలనిన్ ఫైడోస్లో ఉంటుంది దాంతో ఏంటంటే డివిటన్ ఒక కంట్రోల్డ్గా అంటే ప్రకృతి చేసుకునే బ్యాలెన్స్ ఇది సో మనం ఎర్రగా ఉండేవాడికి తెల్ల తోలాడికి నల్లగా ఉండేవాడికి రెండో ఒకటి కాదు వాళ్ళిద్దరూ అరగంటలో కూర్చొని ఇద్దరికి తేడాకి వస్తాయి ఈ తేడా గమనించండి మీరు నూట యాభై రెండు వందలు ఉన్నా ఏమీ కాదు నార్మల్గా ఇప్పుడు సూర్యరశ్మి నుంచి మనకి విటమిన్ రావాలంటే ఏ టైంలో మనము ఎండకి ఎక్స్పోజ్ అవ్వాలి ఈ టైంలోనేమో ఎనిమిది టు తొమ్మిది మంచిది అంటే ఆ తర్వాత కూర్చోలేరు మీకు సేపు అదే వేసాకాలం అయితే ఏడు టు ఎనిమిది ఉదయం సాయంత్రం అంటే సూర్యాస్తమయానికి గంట పొంది సూర్యుడి దగ్గర కూర్చున్నామంటే ఆ డే ఎండ్లో వాకింగ్ చేయటం కాదు సూర్యుడి దగ్గర ఉళ్ళప్ చెప్పు కూర్చుంటాం సో డి విటమిన్ సంబంధించి సప్లిమెంటేషన్ ప్రోగ్రామ్ ఫుల్గా ఉండాలి నేను డైట్లో అయితే ఫుల్గా ఇస్తాను అది కేటుది దాని తర్వాత కూడా ఎప్పుడు కూడా మీరు ఇరవై వేలు తక్కువ కాకుండా డే వేసుకోండి శాన్ ఫ్రాన్సిస్కోలో మన శాన్ యూనివర్సిటీ వాళ్ళు డివిటమిన్ టాక్సిటీ పెద్ద నలభై ఐదు ఏళ్ళ నుంచి పరిశోధన చేస్తారు వాళ్ళు ఇంతవరకు ప్రపంచంలో డివిటమిన్ టాక్సిసిటీ వచ్చిన ఒక్కడ కూడా చూడాలి చూడాలి వాళ్ళు ఇంకా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే అమెరికాలో చెప్పిన ఆరు వందల ఇంటర్నేషనల్ నోట్స్ ముక్కు కాదు కదా దీనికి కూడా చాలు ఏనుకో కందిపప్పు ఈ రోజంతా ఇదే ఆహారం పండలు చేసుకున్నట్టు ఉంటుంది అట్లనే వాళ్ళు రికమెండ్ చేసిన రోజుకి నలభై వేల ఇంటర్నేషనల్ నోట్స్ రికమెండ్ చేశారు సైంటిఫికక్ యూనివర్సిటీ వాళ్ళు నలభై ఐదు ఏళ్ళ నుంచి డ్యూటీ పరిశోధన చేస్తున్న వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్ సో వీళ్ళు ఆరు వందలు పెట్టారంటే దాన్ని అంత ముందు ఇంకా తక్కువ ఉండేది దాన్ని కొంచెం అప్డేట్ చేశారు ఆరు వందలు అంటే యావరేజ్గా కొంతమందికి ఎనిమిది వందలు ఉంటుంది కొంతమంది మూడు వందలు ఉంటుంది నేను చెప్పేది ఆన్ యావరేజ్ అర్థమైందమ్మా విటమిన్ బాగా చూసుకుంటే ప్రపంచంలో ఏ రోగం రాదు క్యాన్సర్ దగ్గర నుంచి డయాలసిస్కి వెళ్ళినా బయట రావడం దగ్గర నుంచి క్రియాటిన్ పదివే పద్ధతిని తగ్గటం కిడ్నీల సైజు పెరగటం సేవ టైప్ ఓన్లో తగ్గటం డి విటమిన్ నేను చాలా హైడ్రోస్లో ఇవ్వబట్టి అది ఫ్యాట్ ఎన్విరాన్మెంట్లో ఇవ్వబట్టి విఆర్కే డైట్లో ఇవ్వబట్టి తగ్గుతున్నాయి మళ్ళీ మీరు తీసుకెళ్ళి మామూలుగా పడితే రాదా ప్రయోజనం వాళ్ళ స్పష్టంగా చెబుతున్నాను అట్లానే కొన్ని విటమిన్లు శరీరం అబ్జార్వ్ చేసుకోవాలంటే కొన్ని విధానాలు పాటించాలి ఇది ఒక గొప్ప సీక్రెట్ గుర్తుపెట్టుకోండి న్యూట్రిషన్ ఒక అద్భుతమైన సైన్స్ ఏంటి తెలుసా నువ్వు ఇప్పుడు ఒక స్టాండర్డ్ ఉండాలి నువ్వు పెద్ద సినిమా వేయాలంటే డబ్బారే టీవీలో చూస్తే నీకు అది ఆన్ దో దానికి తగిన పెద్ద థియేటర్ ఐమాక్స్ లాంటి థియేటర్ ఉండాలి ఒక పెద్ద దాన్ని ఒక ఐమాక్స్ ప్రొజెక్ట్ చేయాలంటే ఐమాక్స్ సంబంధించిన థియేటర్ ఉండాలి అలానే నువ్వేదో డీ త్రీ హై ఇవ్వాలంటే నేను రోజు బిర్యానీ తింటా కూల్ డ్రింక్లు కాఫీ తాగుతా డీ త్రీ ఇస్తానంటే అలా కుదరదు దానికి కొన్ని రిక్వైర్మెంట్లు ఉంటాయి నువ్వు అది ఇస్తున్నప్పుడు సైల్టైనయస్గా నువ్వు నాలుగైదు లీటర్లు నీళ్ళు ఇవ్వాలి ఇప్పుడు నేను ఇచ్చుకుంటున్నా కాబట్టి నాకు సెట్ అవుతుంది అట్లానే మల్టీటర్తో కవర్ చేసుకోవాలి ఒమేగా త్రీ బ్యాలెన్స్ చేసుకోవాలి జంక్ వెళ్ళకూడదు ఇట్లా అలాంటి సాల్ట్ల నుంచి కెమికల్ వెళ్ళకూడదు ఇలాంటి కాంబినేషన్లో తీసుకున్నప్పుడు మాత్రమే అవి వర్క్ ఇస్తాయి రామకృష్ణ గారు చెప్పాడండి మేము వేసుకున్నారా లేదంటే ఎట్లా వస్తాయి మిగతా సపోర్టివ్ కాంబినేషన్ అంతా ఉన్నప్పుడు మాత్రమే ఆ డివిటమిన్ ఆ రేంజ్లో వస్తుంది కాబట్టి ఎవడైనా డివిటమిన్ తక్కువ ఉంటే చేయాల్సిన పని ఫస్ట్ మీరు వీఆర్కే డేట్ ప్లాన్ చేసుకోండి ఏమి లేకపోతే కనీసం ఒక కొబ్బరిని ఒక ఇరవై గ్రాముల నుంచి ముప్పై గ్రాములు మూడు పూటల మూడు పది గ్రాములు చొప్పున తీసుకుంటా ఒమేగా త్రీ పుష్కలంగా వచ్చేవాడు చూసుకుంటే అవసరమైన రెండు క్యాప్ల్ వేసుకుని డీ త్రీ సప్లిమెంటేషన్ వేసుకుంటే ఎండలో కూడా ఉన్నప్పుడు నీళ్లు నాలుగు నుంచి ఐదు లీటర్లు తాగాలి నిద్ర ఆరు నుంచి ఏడు గంటల పోతే నెబ్ నెయ్యి బాగా వేసుకున్న వాడికి ఏ జబ్బు రావు మరి ఇప్పుడు విటమిన్ మాకు చేసినప్పుడు వేసుకుంటున్నప్పుడు చేసే తప్పులు ఏంటి అసలు విడిచే డోస్ అమ్మా ఇచ్చి వారం పండగ చేసుకుంటారు ముక్కులు కూడా చాలి హార్వేలో పూటకు చాలు ఇది రోగాలు ఉన్నాడికి అన్ని నువ్వు సెట్ అయ్యి తొంభై వందలు పెట్టుకున్నాక పోనీ లెక్క ప్రకారం చూసుకుందాం అమ్మ ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఈ చెప్పే సోకాల్ డాక్టర్ లెక్కలో చూస్తే మ్యాక్సి ఇరవై ముప్పైలే ఉంటాయి ఎవరికైనా ఏది బాగా ఉంది అనుకుంటాడు ముప్పై పాస్ మార్క్ సంతోషపడతాడు ఇప్పుడు నువ్వు ఉన్నావు ఎగ్జామ్ రాసావు ముప్పై ఐదు వస్తే సంతోషపడతావు ఏ వంద రాకూడదు నీకు తొంభై తొమ్మిది వస్తే నీకు అభ్యంతరం డివిటన్ కూడా వంద ఉండొచ్చుగా నీ నీవన్న విత్తిన టాక్సిసిటీలో ఉంటే తప్పేయండి నీకు ఒకవేళ ఆడు నువ్వు అది మరి వంద ఎందుకు ఎవరికి ఉందండి వంద ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి అసలు డి విటమిన్ ఫ్యాట్ ఫ్యాట్ నువ్వు ఆహారంలో ఫ్యాట్ ముఖ్యంగా సాచురేటెడ్ ఫ్యాట్ కోకోనట్ ఆయిల్ ఒంట్లోనే తీసుకున్న గీ లాంటివి కానీ ఒరిజినల్ పామ్ ఆయిల్ అది దొరకదులే మనకి ఇలాంటివి తీసుకుంటే అది మనకి ఫుడ్ డైటరీ కొలెస్ట్రాల్ కింద సూర్యుడితో సూర్యుడు తో మనకి డి విటమిన్ తయారు అవుతుంది సార్ డి విటమిన్ గురించి ఇంకా నాకు చాలా డౌట్స్ అసలు ఏం జబ్ జబ్బులు తగ్గిస్తుంది ఎట్లా దీన్ని ఇంకా తీసుకోవాలి అనే దాని గురించి సిరీస్ కంటిన్యూ చేద్దాము ఎందుకు నాకు సఫీషియెంట్గా చేసినట్లు అనిపించట్లేదు సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము సో డి విటమిన్ అనేది ఒక విటమిన్ కాదు ఇంకా మీరు దానికి ఏదో పేరు పెట్టారు హార్మోన్ అని సో అట్లాగేది దాన్ని నార్మల్గా అబ్జార్బ్షన్ అయ్యేలాగా తీసుకోవాలని కోరుకుందామండి సో సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వాలి జనరల్గా మీరు అన్నట్లుగా రకరకాల ఆహార పదార్థాలు తీసుకోవాలి మష్రూమ్స్లో కూడా డి విటమిన్ ఉంటుంది చెప్తూ ఉంటారు తక్కువ ఫ్యాట్ లో ఉండే కొన్నిట్లో వస్తుంది తప్ప ఫ్యాట్ కి సూర్యాస్తం కలిస్తే వస్తుంది తీసుకున్న ఫ్యాట్ కి అంతే కానీ మష్రూమ్స్ ఏంటి డివిటమిన్ కాదు అవి ఉండే ఉన్న అబ్జర్వేషన్ జరగసరికి ఓన్లీ డివిటమిన్ కి ఎండ నేచురల్ సప్లిమెంట్స్